अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మనకి ఈ సీజన్లో ఎలాంటి వ్యాధులు ఈగల దోమల వల్ల వస్తాయనే విషయము, ప్లస్ ఇళ్లలో పేదవాళ్ళు, చాలా గ్రామాల్లో పేదవాళ్ళు ఉంటారు, సబ్బు లేకున్నా జొన్న పిండితో పెట్టే స్నానం చేయవాడు, అది చాలా ఇంపార్టెంట్. ముఖ్య విషయం కూడా అది గ్రామాల్లో పూర్వం అందరూ కూడా ఉపయోగించుకునేవారు అని కూడా చెప్పినందుకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు అన్నగారు. ఇప్పుడు స్కూల్ ప్రిన్సిపల్ గారు ఒక విషయం మాట్లాడారు.
నమస్కారం. మనం ఈరోజు అందరం ఇక్కడ నులి పురుగుల దినోత్సవం గురించి అందరం ఇక్కడ సభా సమావేశము నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా సార్ మన స్కూల్కు ఒక బిల్డింగ్ కట్టియడము, రూమ్స్ కట్టియడము, మన ఆరోగ్యం గురించి వాటర్ ప్లాంట్ కట్టియడము, ఇప్పుడే ఒక రోడ్డు శాంక్షన్ చేసిండు సార్, ఇట్లా మనకు దగ్గర అవుతుందంటే. ఇంకా ఇంకొకటి తక్కువ ఉంది సార్ మా దగ్గర, టాయిలెట్స్ ఒక్కటి, అదొక్కటి కూడా చేయించాలి సార్, టాయిలెట్స్ కొంచెం పిల్లలకు. సో ఇవన్నీ చేయిస్తున్నారు, ఇవన్నీ చేయిస్తూ ఇంకొకటి ఈరోజు మన ఆరోగ్య గురించి నులి పురుగుల దినోత్సవం గురించి వచ్చింది కాబట్టి సార్ మనల్ని ఎంత పట్టించుకుంటున్నారో మీరు అర్థం చేసుకోండి. మీ తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ పట్టించుకొని ఈ నులి పురుగుల దినోత్సవం రోజు
ముఖ్య అతిథులుగా వచ్చేసిన షాద్నగర్ శాసనసభ శ్రీ వీర్లపల్లి శంకర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. దాన్ని సార్ని అడిగినప్పుడు లేదు ఫరూక్నగర్ హై స్కూలే పెట్టాలి అని చెప్పి ప్రత్యేకంగా పెట్టింది. మీ స్కూల్ పైన ఎంత ప్రేమ అభిమానాలు ఉన్నాయో సార్ ఒకసారి ప్రత్యేకంగా గుర్తించాల్సి కోరుతున్నాను. Thank you sir, thank you.
జాతీయ నూలు పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమం అందించాలనే ఒక దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం వైద్య శాఖ మాత్యులు రాజనరసింహ గారు, ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మరి అందులో భాగంగానే మన యొక్క ప్రాంతవాసి వైద్య డిప్యూటీ డైరెక్టర్ విజయలక్ష్మి గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, సిబ్బంది, అదేవిధంగా నాతో పాటు వచ్చేసినటువంటి కాంగ్రెస్ పెద్ద నాయకులందరికీ, అంగన్వాడీ టీచర్, ఆశా వర్కర్లు, విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాము. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా పిల్లలు చదువుకోవడమే ముఖ్యం కాదు, ఆరోగ్యంగా ఉండాలి. ఈ యొక్క సీజనల్ వ్యాధీస్ వస్తూ ఉంటాయి, సీజనల్ డిసీజ్ వస్తూ ఉంటాయి కాబట్టి అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితి వైద్య శాఖ మీద ఉంది, ప్రజాప్రతినిధుల మీద ఉన్నది. ఈ కార్యక్రమం తెలిసి తెలియక తల్లిదండ్రులు పని ఒత్తిడి వల్ల తన పిల్లలను కొద్దిగా నిర్లక్ష్యం గురి చేస్తూ ఉంటారు. వారికి తెలిసి తెలిసినా తెలియకపోయినా ప్రభుత్వం బాధ్యత, అధికారుల బాధ్యత, వైద్య సిబ్బంది బాధ్యత, అందరి బాధ్యత ఈ సమాజం మీద ఉంది. కాబట్టి ఈ యొక్క జాతీయ నులిపురుగుల దినోత్సవం ప్రివెన్షన్ అంటే ముందు జాగ్రత్త చర్య. అంటే ఒకసారి నట్టలు అనేటివి వస్తూ ఉంటాయి. ఈ నట్టలు చిన్నపిల్లల కడుపులలో ఉంటే వాళ్ళ ఎదుగుదలను అడ్డుకుంటుంది. మరి ఆ ఎదుగుదలను అడ్డుకోకుండా ఒక బలవంతంగా ఎదగాల పిల్లలంటే ఈ యొక్క ఆల్బోజెండా కూడా ఏదో ఒక ట్యాబ్లెట్ ఇది ఇస్తూ ఉన్నారు కాబట్టి దీనివల్ల మన నట్టలను నివారించుకోవచ్చు. మన కడుపులో ఉన్న చిన్న చిన్న పురుగులు, సీజన్ డిసీజెస్ ఇవన్నీ నివారిస్తే మనం అందరం ఆరోగ్యంగా ఉంటాం. మా మిత్రుడు మంచి మాట చెప్పిండు, కేసీఆర్ చెప్పిన మాట చెప్తాడు అనుకున్నా కానీ బాలరాజ్ గౌడ్ గారు మంచి మాట చెప్పారు. మేము చిన్నప్పుడు జొన్నపిండి పెట్టుకుని రాసుకుంటుంటే మిశ్రమంగా. నేను చిన్నప్పుడు నిజంగా చెప్తున్నా, 1వ తరగతి, 2వ తరగతి, 5వ తరగతి, ఆఖరికి 7వ తరగతి వరకు జొన్నపిండి పెట్టుకుని రాసుకుంటాం. వాస్తవమే. అంటే సున్నిపిండి జొన్నపిండి పెట్టుకుంటాం అంటే అదొక రకమైన మంచి వైద్యమే. కానీ మన లోపల టెక్నాలజీ పెరిగింది, మనం పెరిగిన కొద్దీ ఎన్నో మార్పులు వస్తుంటాయి, మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తూ ఉన్నాయి. మార్పులకు అనుకూలంగా మనం అందరం మారాలి. మారాలి కాబట్టి ఇలా చిన్నపిల్లల ఎదుగుదలను అడ్డుకుంటున్న ఈ నట్టలను నివారించాలి కాబట్టి ఈ యొక్క టాబ్లెట్లు ఇలా ఇవ్వడం జరుగుతుంది. నాకు తెలిసి షాద్నగర్ నియోజకవర్గంలో 600 నుంచి 700 స్కూళ్ళల్లో దాదాపు 1,00,000 మంది విద్యార్థులకు ఈ యొక్క టాబ్లెట్ నెగ్లెక్ట్ చేయకుండా ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పిల్లలు ఎదుగుదల బాగుండాలా, ఆరోగ్యంగా ఉండాలనే ఒక సంకల్పంతోనే ఇవాళ 10 సంవత్సరాలు కూడా మీరు అందరు చూసారు. ఇవాళ 10 సంవత్సరాలు తెలంగాణ ఇస్తే ఏదో ఒరుగు పెడతారు అనుకున్నాం, కానీ ఇవాళ హై స్కూల్, ఈ యొక్క హై స్కూలే నేనే నిజంగా ప్రిన్సిపాల్ ఒక 2-3 సార్లు నా దగ్గరకు వస్తే కూడా నేను ఎన్నన్ని బాధ్యత తీసుకుంటామా, ఏం చేయగలుగుతామంట అని చెప్తే పట్టు వదలకుండా నన్ను పట్టుకొచ్చింది, వీడికి ఫరూక్నగర్ స్కూల్కి పట్టుకొచ్చింది. కాబట్టి అంటే బాధ్యత ఒక టీచరు, ఒక ప్రిన్సిపాల్, ఒక సిబ్బంది, వారు పెద్దలు మాట్లాడిరు, ఫిజికల్ డైరెక్టర్ మీరు పెద్దలు అందరూ వారు కూడా మాట్లాడిరు నాతో గతంలో కూడా. సార్ ఫిజికల్ గా పిల్లలను బాగా క్రీడలు, స్పోర్ట్స్ ప్రోత్సహించాలి సార్ అంటే చలో నడువండి అని చెప్తే వాళ్ళు కూడా బాగా ప్రోత్సహించారు. కాబట్టి డబ్బులు ముఖ్యం కాదు, ప్రజాప్రతినిధుల బాధ్యతను తెలిసే విధంగా ప్రజాప్రతినిధులు వాడుకోవాలి. ప్రజాప్రతినిధులు ఉన్నది ప్రజల అవసరం కొరకు, సమాజం కొరకే ఉంది ప్రజాప్రతినిధులు. ఏదో ఓట్లు వేసుకొని దండుకొని అవతల పడితే కాదు, మన బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి. సర్పంచ్ అంటే గిట్లుండాలి, కౌన్సిలర్ అంటే గిట్లుండాలి. ఎవరెవరో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, పాన్ పరాగాలు నైట్ ఎమ్మెల్యేలు మాట్లాడితే ఏం చేయాలో చెప్పండి. ఇవాళ మీరు 90 ఎమ్మెల్యే వాడు ఒకడు, పాన్ పరాగ్ గారు ఒకడు. ఈ స్కూల్ పరిస్థితి ఏంద్రా విధవ సన్నాసులారా? ఉట్టిగా పోజులు ఇచ్చి ఏదో ప్రెస్లో మాట్లాడితే కాదు, అంటే పని చేసి చూపెట్టాలి. ఎస్, ఇవాళ ఈ స్కూల్కి వచ్చినాం, ఈ స్కూల్కి వచ్చినాం. ఖచ్చితంగా ఈ స్కూల్ యొక్క రూపురేఖలు 26 జనవరి నాడు జెండా కీడికే వస్తాను. నేను 26 జనవరి నాడు జెండా కీడికి వస్తా. ఈ యొక్క పరిస్థితులు ఏందో, ప్రజాప్రతినిధి బాధ్యత ఏందో ఇక్కడికి వెళ్ళే శ్రీకారం చుడతా. ఆల్రెడీ జూనియర్ కాలేజ్ చుట్టినాం, హై స్కూల్ చుట్టినాం, ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ కూడా మా ప్రజాప్రతినిధులు నేను ఒక్కటే, మా వాళ్ళని కూడా, మా బాబర్ బాయ్ కానీ, మా వాళ్ళని అందరిని కూడా, మోహన్ కానీ, చిన్నాన్నని కానీ, బసవప్పని కానీ, వీళ్ళందరూ ఎంట పడ్డా నేను. అన్నా మీకేంది, మీరు ఒక నిఘా, మీ యొక్క చూపు ఆడ చూపెట్టండి, మిగతా అంతా నేను చూసుకుంటాను చెప్పండి. నేను మా బాబర్ గారు కూడా ఇప్పుడే చెప్పిన, నువ్వు మెటీరియల్ దింపుకో, ఏమేం కావాలో చెప్పు రాసి అని చెప్పినాం. కంపౌండ్ వాళ్ళు మొత్తం బాబర్ గారు కడతారు, అందమన్ గారు, ముబారక్, మా కదీర్ గారు వాళ్ళు స్కూల్ కడతా ఉన్నారు. ఇలా వాటర్ ఫిల్టర్ కు పంపించడం కూడా జరిగింది. రినోవేషన్ ఒకరు వచ్చి మైక్రోసాఫ్ట్ వాళ్ళ దగ్గరకు వస్తే మీరు నాకేం చేయొద్దు, ఆ ఫరూక్నగర్ స్కూల్ రినోవేషన్ చెయ్యండి అని చెప్పాను. ఏదేమైనా ఎవరినో విమర్శించడం కాదు, పని చేసేటోనితోని పని చేసేటోని పంచాదాడితే, పని చేసే వ్యక్తితో పంచాదాడితే నేను కూడా ఎక్కువ మాట్లాడగలను. ఇవాళ మాటలు మాయ మాటలు చెప్పి, బోగస్ మాటలు చెప్పి, సందులల్ల గొంతులల్ల బాటలు లాకుండా మాట్లాడితే కుదరదు. ఏం ఛాలెంజ్ చేస్తారో చెప్పండి, ఏం ఛాలెంజ్ చేసినా సిద్ధంగా ఉన్నా. మీరు మాటలు మాట్లాడకండి. నేను ఒక జూనియర్ కాలేజ్ కడుతున్నా, మీరు జూనియర్ కాలేజ్ కట్టండి, తెలుస్తుంది మీకేం తెలుస్తుంది. ఈ ఫరూక్నగర్ హై స్కూల్ నీ కండ్ల ముంగల్నే దీని తీరుతెన్నులు మారుస్తారు, దీని తీరుతెన్నులు మారుతాయి, రూపురేఖలు మారుతాయి. దీనికి ఛాలెంజ్ మీరు ఒకటి తీసుకోండి. ఎస్, మీరు గది చేసిరా మేము ఇంకోటి చేస్తామని చెప్పండి. అది సవాల్ విసిరండి. ఏమన్నా పోటీతత్వంకి వస్తే మీరు పోటీతత్వానికి రండి. మేము ఈ కార్యక్రమం చూసుకున్నాం, ఇంకో హై స్కూల్ చూసుకోండి. అంటే ఎందుకు చెప్తా ఉన్నా అంటే 10 ఏళ్ళు చూసిర్రా పనికి మళ్ళీ మీద వల్ల ఇంకేం మాట్లాడతారు మీరు? ఇంకా ఓ అవకాశం ఇచ్చారు, మేము తప్పకుండా చేసి చూపెడతాం. కాబట్టి ఈ యొక్క స్కూల్ పిల్లల మధ్యలోనే, ఎందుకంటే డాక్టరు వేరే దగ్గర పెడతామని చెప్పారు, వద్దొద్దు ఆ స్కూల్ పరిస్థితికి నేను 2-3 సార్లు పోవాలి, ఇప్పటికే కాదు ఇంకా 2-3 ప్రోగ్రాం పెట్టిస్తే. అంటే ముఖ్యంగా మా స్నేహితులు కూడా ఇక్కడ చదువుకున్న వాళ్ళు, పూర్వ విద్యార్థులు అందరూ కూడా అరే మేము కూడా చెల్లించిపోయినాం బైసాబ్, ఆ స్కూల్కి మా బాధ్యత కూడా మేము చదువుకొని ఒక ప్రయోజకులైనాం. ఆ రోజు చాలి చాలని వసతులు ఉండే, ఇవాళ ఎంతో మందిని ఎంతో ఎదుగుదలం, ఎంతో ఎదిగినాం, ప్రయోజకులుగా మారినామని చెప్పింది. నిజంగా కూడా చెప్తున్నా, కాజాపాషా గారు కూడా నాతో చెప్పడం జరిగింది. వారు జరసేపు పేపరు పత్రిక పక్కకెడితే వాళ్ళ బృందం అంత ఉంది, వాళ్ళు దాదాపు ఒక 10 నుంచి 15 మంది ఉన్నారు. ఈ స్కూల్కు మీరు లీస్ట్ ఇవ్వండి, ఈ స్కూల్కు చిన్న చిన్న అంటే క్రీడలు అడిగారు, ఓ ఫర్నిచర్ అన్నారు, 1 లక్ష మొదలుకొని 5 లక్షల వరకు వాళ్ళకు ఒక చిన్న మీకు అవసరాల కొద్ది ఇవ్వండి. ఫర్నిచర్ కానీ, టేబుల్ కానీ, ఏది బెంచీలు కానీ 1 లక్ష నుంచి 5 లక్షల వరకు మీకు వాళ్ళ సామాగ్రిని చేకూరుస్తారు. మీకు ఈ స్కూల్లో పూర్వ విద్యార్థులు. నేను ఒక్కరినా ఒకరిని అడిగినా కంపౌండ్ వాళ్ళు సమాజానికి ఉపయోగపడి పనిచేస్తే ఎవరైనా సమాజానికి తోడ్పడతారు. ఇంట్లో వేసుకుంటే, నా ఇంట్లో నేను వేసుకున్నానుకో, ఎవరు సహకరించారు? సమాజానికి సహకరించవచ్చు. చాలా మంది గొప్ప వాళ్ళు ఉన్నారు, దాతలు ఉన్నారు. ఆ దిశగా ఈ స్కూలు ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేపించింది ఒక కంపౌండ్ వాళ్ళు, ఒక 3 రూములు కాబట్టి మిగతా ఎన్జిఓలు చేస్తా ఉన్నారు. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు అడిగారు, ఆ రోడ్ వేపిస్తాం, ఆ రోడ్ కొత్తాలి, ఈ మెయిన్ రోడే మీరు నడుచుకుంటూ వచ్చేటట్టుగా చాలా మంచి రోడ్ చేయిస్తా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఈ యొక్క పిచ్చి మొక్కలన్నీ తొలగించుకోండి. ఎక్కడెక్కడ ఏమేమి కార్యక్రమాలు చేసుకుంటే వారి పూర్వ విద్యార్థులు ఒక రోజు మీకు టైం ఇస్తారు. వాళ్ళు 15 ఆగస్టు నాడన్నా లేకుంటే తెల్లారన్న వస్తారు. తప్పకుండా మీరు ఒక చిన్న ఒక 500 కుర్చీలు కానీ, 500 బెంచీలు కానీ ఏమైనా అవసరమైన పిల్లలకు అవసరమైనవి వాళ్ళు వాళ్ళ పూర్వ విద్యార్థులు తప్పకుండా నేను ఆదేశిస్తున్నా కాబట్టి వాళ్ళు సమకూరుస్తారు తప్పకుండా 5 లక్షల వరకు కూడా అని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ, మరి మీరు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకుంటా. నాకు కూడా మీరు ఒక మాట ఇవ్వాల. ఏదో పిలిచినాం ఎమ్మెల్యేను, అన్ని ఒప్పించుకున్నాం, అన్ని దాటుతామంటే కాదు. మీకు అవసరం అయిందండి ఒక నిజంగా రూపురేఖలు మార్చిస్తాం. పిల్లలను ఒక మంచి ప్రయోజకులుగా ఒక ఉత్తీర్ణత శాతం పెంచాలి. ఉత్తీర్ణ శాతం మేము ఆశించేది అది. ఇలా 7th కానీ 10th class కానీ మంచి మెరిట్స్ రావాలి. ఇలా పాస్ ఉత్తీర్ణత శాతం పెంచాలి. ఇది మీరు మాట ఇవ్వాలి. మీ అవసరం ఉన్నాయని తెల్ల పేపర్ మీద రాసేయండి. మాకొకటే ఫరూక్నగర్ హై స్కూల్ అంత ఇవల్ల టాప్లో దాదాపు 90%, 92%, 95%, 99% ఉత్తీర్ణత శాతం సాధించినము అనే పరిస్థితికి వస్తే మేము ఇంకా కూడా అవసరం అనుకుంటే మీకు మేము మెరిట్ స్టూడెంట్ ఉంటే ఏమైనా ఎంకరేజ్ కూడా మేము వేరే దాతలతో చేయిస్తాం. కానీ ఏదో నన్ను పిలిచి ఊపిడి కంపెనీ ఉపన్యాసాలు ఇప్పించి ఇవన్నీ చేయించుకొని ఏదో వచ్చినమా పోయినామా అంటే కాదు. మీ బాధ్యత కూడా మీరు కావాలి. ఇలా పర్సెంట్ శాతం పెంచాలి. ఉదాహరణకు కాలేజీలో ఆ లెక్చరర్లంతా తన సొంత పిల్లల మీద కూడా ఎంత ప్రభావితం చేస్తారో, చదువు మీద ఎంత ప్రభావితం పెడతారో, ఎంత ఇంట్రెస్ట్ పెడతారో అట్లా పెట్టి 99% 10 మంది పిల్లలను పాస్ చేసిరంటే ఇంకా అంతకంటే ఎక్కువ ఏం కావాలి? మొన్నటికి మొన్న ఇద్దరు మంత్రులు వచ్చి చూసిపోయారు ఆ కాలేజీ. మీరు ఆలోచన చేయండి, రేపు ముఖ్యమంత్రి వస్తుంటాడు. ముఖ్యమంత్రి వచ్చే వరకు చాలా మంచిగా మన పరిసరాలన్నీ మార్చాలి. ఈ హై స్కూల్ అన్ని మార్చబోతా ఉన్నాం కాబట్టి ముఖ్యంగా ఇవన్నీ ప్రభుత్వాలు పనిచేసినా, మీకు ఉద్యోగస్తులు ఇంత పెద్ద జీతాలు ఇచ్చి పనిచేసినా, ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని అందరినీ ఎన్నుకోబడ్డా ఏంది అంతిమ లక్ష్యం? ఏంది? సమాజం బాగుపడాలి, ప్రజా విద్యార్థులు రేపటి భారత పౌరులు, నేటి విద్యార్థులే రేపటి భారత పౌరులు. ఇవాళ ఎవరు ఏమవుతారో తెలియదు. దీంట్లో నేను ముఖ్యంగా స్కూల్ ప్రిన్సిపాల్ గారితో అనుకోండి, సిబ్బందితో అనుకోండి, ప్రతి ఒక్కరితో విద్యార్థులతో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వేడుకుంటున్నా, మీరు మంచిగా చదువుకోవాలి. అందరని కాదు, ఎవరైతే హుషారు ఉన్నారో వారందరిని కూడా వెలికి తీసి క్లాస్కి 5 నుంచి 10 మందిని వెలికి తీసి వాళ్ళకి ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తే ఈ స్కూల్ ట్రాక్ రికార్డ్ చేయాలి. నియోజకవర్గంలో government high school, private high school ఏం పనిచేస్తలేదు ఫరూక్నగర్ హై స్కూల్ మీద అని చెప్పి ఆ పేరు వస్తే అప్పుడు మనం పెట్టిన ఖర్చుకు మనమందరం ఇంత శ్రద్ధ వహిస్తే దీని సార్థకత, దీని ప్రయోజకం కనబడాలి. కాబట్టి ఒక 10 మందినన్నా తీర్చిదిద్దుతారని నేను ఆశిస్తున్నా. నాకు నమ్మకం ఉన్నది. మీరందరూ కూడా ఆ దిశగా పనిచేయండి. ఇలా ఫిజికల్ డైరెక్టర్ గారు కూడా అడిగారు, మీకేం స్పోర్ట్స్ కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం, వాలీబాల్ కావాలన్నా, బ్యాట్ అన్నా, ఏదైనా. పిల్లల కూడా ఒక క్రమశిక్షణ ముఖ్యం. క్రమశిక్షణ లేని ఎవ్వరము ప్రయోజకులు కాం. క్రమశిక్షణ ఉండాలి, మన హెల్త్ బాగుండాలి, మనం ఆట పాటలు బాగుండాలి, మన చదువు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. టీవీలు బంద్ చేయండి, సెల్ ఫోన్ బంద్ చేయండి, వీధి రౌడీల ఆటలు బంద్ చేయండి, మంచిగా శ్రద్ధతో చదువుకోండి. మీ స్కూల్, మీ ఉపాధ్యాయులు ఏమేమి అడుగుతున్నారో మీ గురించి, వాళ్ళ ఇంటి గురించి అడగలే, వాళ్ళ కుటుంబం గురించి అడగలే, మీ గురించి అడిగారు. కాబట్టి మీ గురించి చేసే బాధ్యత మాది కాబట్టి మేము చేసి పెడతాం. తప్పకుండా 26 జనవరి వరకు ఈ స్కూల్ యొక్క రూపురేఖలు, ఈ పరిసరాలన్నీ మారుతాయి. కాబట్టి ఈ పరిసరాలన్నింటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మీ ఆరోగ్యాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మీ శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మీ బట్టలు మీవి పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మీ పుస్తకాలు సక్రమంగా చదువుకోవాలి మీరు అందరూ కూడా. కాబట్టి రేపు మీరు చదువుకుంటేనే ఈ సమాజానికి ఉపయోగపడతారు, మీ కుటుంబానికి ఉపయోగపడతారు. ఇంత పెద్ద జీతాలు ఇచ్చి, ఇంతమంది టీచర్లను పెట్టి, ఇంత మంచి అభివృద్ధి అంటే ఇన్ని డబ్బులు దాదాపు కోటి, కోటిన్నర డబ్బులు అయితా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ వెచ్చిస్తాం తప్పకుండా మీ గురించి.
మీ మంచి గురించే మీరు చదువుకోవాలనేది ఒక ఆలోచన కాబట్టి విద్యార్థులకు మరొకసారి చెప్తా ఉన్నా, మీరు మంచిగా చదువుకోవాలని చెప్పి నా యొక్క కోరిక. మీరు ప్రయోజకులుగా మారినప్పుడే సమాజానికి మంచి జరుగుతుంది, కుటుంబాలకు మంచి జరుగుతుంది, మా అందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
చాలా సంతోషంగా అనిపించింది, వాస్తవం కూడా అది. అందుకోసము మా ఉపాధ్యాయులు, విద్యార్థులు శ్రద్ధ పాటించి ఓపిక మంచిగా చదివి ఎదిగి చూపించాలని చెప్పి ఈ సందర్భంగా మేము అందరూ కోరుకుంటూ ఇప్పుడు జాతీయ
మీకేం కావాల్సింది
మిగతా వాళ్ళు క్లాస్ పెట్టాలి, మీ వెనకాల కూర్చున్న వాళ్ళందరూ వస్తే నమ్లి మృంగాలమ్మ అందరు కూడా.
ఉంచొద్దు, ఉంచొద్దు, చెప్పిన అక్కడే కూర్చోండి, అక్కడే కూర్చోండి, నీళ్ళు ఇస్తాను.
Okay, next.
మీతో లేస్తారా? మీతో చైర్మన్
ఇక ఇద్దరు ముగ్గురు పిల్లలు ముందుకు రండి, ఇటు సైడ్ రండి.
నమ్లాలి, సేమ్ సీట్లో Next line, next line.
తెస్తున్నావా? Right.
Next line రండి.
ఇటు సైడ్ నుంచి రావాలి అమ్మ, ఇద్దరు ముందుకు రండి అమ్మా, అమ్మాయిలు అక్కడ.
ఇంటలెక్చువల్ లెవెల్ తీర్చిదిద్దు. నా కోరిక అదే ఉంది. ప్రైవేట్ స్కూల్ కంటే ఎక్కువ మనం మార్కులు తెస్తాం.
నేషనల్ డివార్మింగ్ డే, జాతీయ నులిపురుగుల దినోత్సవం ఈరోజు చేయడం జరిగిందండి. మామూలుగా అయితే సంవత్సరానికి 2 టైమ్స్ చేస్తాము. ఫిబ్రవరి 10 తర్వాత ఆగస్ట్ 10వ తారీఖు చేస్తాము. నిన్న సండే ఉన్నందుకు ఈరోజు మండే ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఏంటంటే సంవత్సరం పిల్లల నుంచి 19 సంవత్సరాల పిల్లలకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మన షాద్నగర్ డివిజన్లో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ స్కూల్స్, తర్వాత అంగన్వాడీ సెంటర్స్, తర్వాత colleges, private and government colleges అందరికీ ఈ ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. పిల్లలందరికీ ఏంటంటే ఎనీమిక్ లేకుండా ఈ నులుపురుగులు ఇంటెస్టైన్ లోపల పేగు లోపల ఇవన్నీ కొక్కెంలా తయారు చేసుకొని పిల్లలు తింటున్న ఆహారాన్ని అంతటిని పీల్చేసి వాళ్ళ పోషకాలని హరించి వాళ్ళని ఎనీమిక్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళకి న్యూట్రిషనస్ ఫుడ్ వాళ్ళకి అందదు కాబట్టి దీన్ని ఎనీమిక్గా తయారవుతారు పిల్లలు. దీనివల్ల ఏంటంటే స్కూల్స్కి కాలేజెస్కి యాబ్సెంట్ అవుతారు. అలాంటి పరిస్థితి పిల్లలకు రావద్దనే తెలంగాణ గవర్నమెంట్ ఈ ప్రోగ్రాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. మేము కూడా ఈ అంగన్వాడీ సెంటర్స్కి, స్కూల్స్కి, కాలేజెస్కి టాబ్లెట్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అన్ని సెంటర్స్లలో, అన్ని స్కూల్స్లలో, అన్ని కాలేజీలలో ఉంది. ఈరోజు ఏంటంటే ఇక్కడ ఫరూక్నగర్ హై స్కూల్లో ఎమ్మెల్యే గారిని పిలిపించాము. టాబ్లెట్స్ సార్ ద్వారా అందరికీ వేయించి వాళ్ళకి అవగాహన జరిపించడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలకి ఏ విధమైన ఆరోగ్యంగా ఉండాలి, దాని తర్వాత వీళ్ళు మెంటల్లీ ఫిజికల్లీ మంచిగా ఎదిగేసి పిల్లలు మన ఈ భారతదేశానికి నేటి పౌరులే రేపటి భారీ భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో స్కూల్స్ టీచర్స్, ప్రిన్సిపల్స్, ప్రొఫెసర్స్, తర్వాత మా మెడికల్ సిబ్బంది వాళ్ళతోని మేము కోఆర్డినేషన్ చేసేసి పిల్లలందరికీ ఈ ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళు మంచి ఆరోగ్యంగా హెల్తీగా ఉండేసి స్కూల్కి మంచి పేరు తేవాలని, తర్వాత మన షాద్నగర్ డివిజన్కి, మన డిస్టిక్కి మనకు మంచి పేరు తెచ్చి మన డిస్టిక్కి ఫస్ట్ ర్యాంక్ తేవాలని మేము మనసారా కోరుకుంటున్నాము. ఈ మంచి ప్రోగ్రామ్ని media brothers, print media వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని అందరికీ తెలియజేసే విధంగా వాళ్ళకి మంచి అవగాహన కల్పించాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు మన పాఠశాలలో నులి పురుగుల ప్రోగ్రాం జరిగింది. దానికి మన మేడం గారు, డాక్టర్ గారు, వారి బృందము అందరూ కూడా విచ్చేసి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ద్వారా ఈరోజు ఈ ప్రోగ్రాం జరపడం జరిగింది. మన పాఠశాల లోపల కొంతమంది విద్యార్థులకి ట్యాబ్లెట్లు వేయించి వారికి ఆరోగ్యంగా ఎలా ఉండాలి, ఈ ట్యాబ్లెట్ల వల్ల ఏం ఉపయోగం అనే దాని గురించి వివరిస్తూ ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ట్యాబ్లెట్లు తప్పనిసరిగా వాడాలి, మీ ఆరోగ్యం కాపాడుకోవాలనే దానిపైన ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు చెప్పడం జరిగింది. సార్తో పాటు మన పాఠశాలకి మేము ఉపాధ్యాయ బృందం ఎంతో ఒక 10-15 సార్లు సారు క్యాంప్ ఆఫీస్కు తిరగడం వలన మాకు ఈరోజు ఫలితము దక్కిందని భావిస్తూ మన పాఠశాలకు దగ్గర దగ్గరగా కోటి రూపాయల పైన బిల్డింగ్స్ కానివ్వండి, తర్వాత వాటర్ ప్లాంట్ కానివ్వండి, రూమ్స్ కానివ్వండి, తర్వాత అన్నీ ఏదైతే మనకు విద్యార్థులకు అవసరం ఉన్న మెటీరియల్ ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారు ఇప్పుడు దగ్గరుండి చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది గత 100 సంవత్సరాల పైబడిన ఈ బిల్డింగ్ను సారు దత్తత తీసుకునే మాదిరిగా ఈ ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దాలనే ఏకైక లక్ష్యంతోన సారు ఇంట్రెస్ట్ చూపిస్తూ మాకు అన్ని సౌకర్యాలు ఏమైనా సరే ఇంకా మీకు కావాల్సిన అన్నీ మీకు పేపర్ పైన పెట్టండి, మేము విద్యార్థుల కొరకు ఎంతవరకైనా ప్రభుత్వం ద్వారా ఏం కావాలన్నా శాంక్షన్ చేపిస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాకపోతే సార్ కూడా ఒక మా పైన ఒక బాధ్యత పెట్టిండు. ఏ విధంగా అంటే మీరు కూడా విద్యార్థులను ఉత్తమ ఉత్తీర్ణులుగా తీర్చిదిద్ది సమాజంలో వారి యొక్క భవిష్యత్తును నిలబడేలా ఉండాలని సారు మా పైన బాధ్యత మోపిండు. అది మేము కూడా నెరవేరుస్తాము. సార్కు మాట ఇస్తున్నాం. మేము కూడా 10th class విద్యార్థుల లోపల వీలైనంత ఎక్కువగా విద్యార్థులను ఒక ఉన్నత స్థాయికి ఎదిగే ద్వారా మంచి మార్కులు తేవడంలో మా ఉపాధ్యాయ బృందం అందరము, మా ప్రధాన ఉపాధ్యాయురాలు గారు అందరం కలిసి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా చిన్నపిల్లల యొక్క నూలు పురుగుల యొక్క నివారణ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 10, ఆగస్టు 10 తారీఖున జరుపుతాం ఈ యొక్క ప్రివెన్షన్ ఆఫ్ నూలు పురుగులు. కాబట్టి ఈరోజు ఫరూక్నగర్ హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులందరికీ నియోజకవర్గంలో మొత్తం 687 స్కూళ్ళు, 87,600 మందికి ఈ యొక్క ఆల్బెండజోల్ టాబ్లెట్స్ సరఫరా చేయడం జరిగింది. ఈ వైద్య శాఖ డిప్యూటీ డైరెక్టర్ విజయలక్ష్మి గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా అంగన్వాడీ, ఆశా వర్కర్లు వీళ్ళందరూ కలిసి కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దాన్ని దిగ్విజయం జరగడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు ఈ యొక్క టాబ్లెట్స్ చేయడం జరిగింది ఈరోజు. కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా ఈ సీజనల్ డిసీజ్ వస్తూ ఉంటాయి కాబట్టి మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం వైద్య విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి విద్యతో పాటు వైద్యం కూడా బాగుండాలనే ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇవాళ ఇటువంటి కూడా అందుబాటులోకి తేబోతా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ప్రతి ఒక్కరు విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ యొక్క ట్యాబ్లెట్ వాడుకుంటే భవిష్యత్తులో ఈ నట్టలు అనేది కడుపులో ఉండవు. కాబట్టి ఈ యొక్క నట్టలు ఉంటే ఆ విద్యార్థిని విద్యార్థులకు, ఆ చిన్నపిల్లలకంతా ఎదుగుదలకు ఆటంకం ఉంటుంది. కాబట్టి ఆ ఎదుగుదలకు ఆటంకం లేకుండా ఉండాలంటే ఈ నూలు పురుగుల టాబ్లెట్ తప్పకుండా వాడాలి.